B R S party M L A Padi Kaushik Reddy Telangana sentiment రెచ్చగొట్టడానికి ఆంధ్ర సెటిలర్స్లు బ్రతకడానికి వచ్చిరని చెప్పని అవమాన పరిచేలా మాట్లాడని చూస్తుంటే తెలంగాణ పదాన్ని మళ్ళీ తీసుకుని వచ్చి రెచ్చగొట్టి తన పబ్బం గడుపుకోవాలని చూస్తున్నటువంటి వీళ్ళకు ఒకటే మీ సూటికి అడుగుతున్నాం. ఆంధ్ర వాళ్ళు ఇచ్చే ఓట్లు కావాలి, ఆ సెట్లర్లు అంటున్న మీరు ఆంధ్ర వాళ్ళు ఇచ్చేటువంటి ఎమ్మెల్యే సీట్లు కావాలి, ఆఖరికి ఆంధ్ర వాళ్ళు ఇచ్చే నోట్లు మీకు కావాలి. గత తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో హైదరాబాద్ రంగారెడ్డిలో మీ పరువు కాపాడినటువంటి ఆ ఆంధ్ర నుంచి వచ్చిన సెట్లను అవమాన అవమానపరిచే విధంగా మాట్లాడుతూ వారు అవసరం తీరిన తర్వాత ఆంధ్ర సెటిలర్స్ అంటూ బతకడానికి వచ్చిరని చెప్పంటూ అవమానపరంగా మాట్లాడిన దాన్ని హైదరాబాద్ రంగారెడ్డిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు సమర్థ సమర్థిస్తారా అని అడుగుతా ఉన్నాం. కేసీఆర్ గారి నిజస్వరూపం, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం నిజస్వరూపం. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈరోజు ఆంధ్ర సెటిలర్లను ఈ విధంగా అవమాన పరిచే విధంగా మాట్లాడడం తీవ్రంగా తప్పడుతుంది. మేము అడుగుతున్నాం కేసీఆర్ గారిని, పాడి కౌశిక్ రెడ్డి గారి ఆంధ్ర సెటిల్ అంటూ అవమానపరిచే విధంగా మాట్లాడిన మాటలను మీరు సమర్థిస్తున్నారా? హైదరాబాద్ రంగారెడ్డిలో ఉన్నటువంటి శాసనసభ్యుల్ని కూడా, శాసనమండలి సభ్యులు కూడా అడుగుతా ఉన్న మీరు వారి వ్యాఖ్యలు సమర్థిస్తున్నారా? ఒకవేళ సమర్థించకపోతే మీరు మీ పార్టీ నుంచి పాడి కౌశిక్ రెడ్డిని బహిష్కరించవలసిందిగా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈరోజు రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలని చెప్పినటువంటి మీ ఆటలకి సాగవన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అంశం పైన భారాస అధినేత కేసీఆర్ గారు వెంటనే స్పందించాలని, ఆయన వ్యాఖ్యలు సమర్థిస్తే సమర్థించినట్టుగా చెప్పాలి, ఆ వ్యాఖ్యలు కరెక్ట్ కాదనుకుంటే పాడి కౌశిక్ రెడ్డి మీ పార్టీ నుంచి బహిష్కరించాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను.